Pura Local.
Welcome to Pura Local. సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచి పోషించి తరచూ భారత్తో తగువు పెట్టుకుంటున్న పాకిస్తాన్ తన వంకర బుద్ధితో ఇప్పుడు మరో ఎత్తుగడ వేసింది. బంగ్లాదేశ్ వేదికగా న్యూఢిల్లీపై గూఢచర్యానికి పాల్పడేందుకు పూనుకుంది దాయాది దేశం. ఇందులో భాగంగానే ఢాకాలోని తమ దౌత్య కార్యాలయంలో పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ ప్రత్యేక సెల్ ఏర్పాటుకు ఇరు దేశాల మధ్య అంగీకారం కుదిరినట్టు తెలుస్తోంది. గత కొంతకాలంగా బంగ్లాదేశ్ పాక్ మధ్య స్నేహబంధం పెరుగుతోంది. తాజాగా Pakistan Joint Chiefs of Staff Committee Chairman General Sahir Shamshad Mirza బంగ్లాదేశ్ లో పర్యటించారు. ఈ సందర్భంలో రక్షణ రంగంలో పరస్పరం మరింత విస్తృత సహకారం అందించుకోవాలని ఇరు దేశాలు నిర్ణయించుకున్నాయి. పర్యటనలో భాగంగా శంషాద్ మీర్జా ఆధ్వర్యంలో 8 మంది సభ్యుల బృందం బంగ్లా జాతీయ భద్రతా నిఘా సంస్థ Directorate General of Forensic Intelligence విభాగం అధికారులతో చర్చలు కూడా జరిపింది. ఈ సందర్భంగా ఢాకాలోని పాక్ హై కమిషన్ లో నిఘా అధికారులను నియమించుకునేందుకు బంగ్లాదేశ్ అనుమతించినట్టు సదరు కథనం వెల్లడించింది. దీంతో త్వరలోనే ఢాకా మిషన్ లో ఐఎస్ఐ ప్రత్యేక సెల్ ఏర్పాటు కానున్నట్టు సమాచారం. ఈ సెల్లో ఐఎస్ఐ నుంచి ఒక బ్రిగేడియర్ స్థాయి అధికారి, ఇద్దరు కల్నల్స్, నలుగురు మేజర్ ఉండనున్నారట. భారత్ పై మరింత నిఘా పెట్టేందుకు పాక్ ఈ కుయుక్తులకు పన్నుతున్నట్లు తెలుస్తోంది. బంగ్లాదేశ్ లో భారత వ్యతిరేక శక్తులకు శిక్షణ ఇచ్చి ఢిల్లీ పైకి ఎగదోయడమే దాయాది పన్నాగంగా కనిపిస్తుంది. ఈ సెల్ ఏర్పాటుకు అనుమతించడానికి గాను బంగ్లాదేశ్ కు సైనిక శక్తిలో పాక్ సహకారం అందించేలా ఒప్పందం కుదుర్చుకుందట. సైన్యానికి సాంకేతిక సహకారం, శిక్షణ కార్యక్రమాలు, ఆయుధ వ్యవస్థల సరఫరా, సంయుక్త నౌక, వాయుసేన విన్యాసాలు చేపట్టనున్నట్లు కథనాల సారాంశం. ఇక పాక్ వద్ద ఉన్న JF-17 thunder fighter జెట్ల పైన ఢాకా ఆసక్తి కనపరుస్తోంది. త్వరలోనే బంగ్లాదేశ్ అత్యున్నత స్థాయి మిలిటరీ బృందం పాక్ లో పర్యటించి దీనిపై అవగాహన ఒప్పందం చేసుకోనున్నట్లు సమాచారం. బంగ్లాదేశ్ లో షేక్ హసీనా స్థానంలో అధికార పగ్గాలు చేపట్టిన తాత్కాలిక ప్రభుత్వం క్రమంగా పాకిస్తాన్ పంచన చేరుతుంది. పాక్ నుంచి ఆయుధాలు, ఆహార ధాన్యాలు దిగుమతి చేసుకోవడం మొదలుపెట్టింది. ఇప్పటికే పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్, బంగ్లా తాత్కాలిక సారథి యూనస్ పలుమార్లు ద్వైపాక్షికంగా భేటీ అయ్యారు. రెండు దేశాల మధ్య తరచూ సైన్యాధికారుల పర్యటనలు కొనసాగాలని పాక్, బంగ్లా అంగీకారానికి వచ్చాయి. ఇవే ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.